ఈ 2024 జూలై 5వ తేదీన శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య. ఈ అమావాస్య తర్వాత కూడా జ్యోతిష్య చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఒక ప్రమాదమైతే పొంచి ఉంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అయితే ఈ రాశివారు ఈ చిన్న పని చేస్తే అంతా కూడా శుభాలే కలుగుతాయి. ఇక ఈ అమావాస్య తర్వాత కూడా ఈ రాశివారి జీవితంలో ఎటువంటి ప్రమాదం జరగబోతూ ఉంది, ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతూ ఉంది, అయితే వచ్చేటటువంటి 10 రోజుల వరకు ఈ రాశివారు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఏ పని ద్వారా వీరికి ఆ ప్రమాదం రాబోతూ ఉంది, అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, మరి ఈ రాశివారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి, రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశివారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ 2024 జూలై మాసంలో కూడా ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పచ్చు. అయితే వీరికి ఎంతో బాగా ఈ సమయం కలిసి వస్తుంది కూడా. ఇప్పటి నుంచి వీరి జీవితం ఎంత బాగుంటుందో అంతే ప్రమాదకరంగా మారబోతూ ఉంది. అయితే ఈ ప్రమాదం అనేది కేవలం 10 రోజులు మాత్రమే ఉండబోతూ ఉంది. వచ్చేటటువంటి 10 రోజులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు, కానీ ప్రమాదకరంగా మారుతుందని ఎందుకు చెప్పారు అనే విషయాలు చూద్దాం. ఈ రాశి జాతకులకు గత కొంతకాలంగా ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, బ్యాంకు రుణాలు, ఇలా బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏమైనా ఫినాన్స్ ఆఫీస్లో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ వచ్చారు. అయితే ఈ రాశి వారికి వారి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితిగతులలో మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలుపెట్టింది అని చెప్పొచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటంతో వీరి కుటుంబ జీవితంలో కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ రావడం అనేది జరిగింది. దీని కారణంగా చుట్టూ చూస్తూ ఉన్న వారికి ఈ రాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలయ్యాయని చెప్పొచ్చు. నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత ఈ రాశి వారికి ఎప్పుడు వర్తించబోతుందని చెప్పొచ్చు. అసలు వీళ్ళు ఎలా ఇంత ఎదుగుదలను చూస్తున్నారు, వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు వీళ్లకు ఇంతటి చేంజెస్ ఎలా వచ్చాయి, ఇటువంటి మాటలు ఈ రాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు.
ఇంకా చెప్పాలి అని అంటే గనుక కొంతమంది ప్రైవేట్గా వచ్చి ఈ రాశి వారిని అడగడం కూడా జరుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావాల వల్ల అలాగే ఈ రాశివారి యొక్క నరదృష్టి వల్ల, దృష్టి వల్ల కూడా వీరికి ఏం జరుగుతుందంటే అతిపెద్ద భారీ ప్రమాదం ఈ అమావాస్య తర్వాత వీరికి పొంచి ఉంది. అలాగే ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అదేవిధంగా ఈ రాశి వారికి దిష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతూ ఉందని చెప్పాలి. ఈ రాశి వారి జీవితంలో ఈ అమావాస్య తర్వాత కూడా అంతలా ప్రభావితం కాబోతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ మీ లైఫ్ స్టైల్ని కూడా చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దృష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగిపోతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ రాశి వారికి బయట దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతాయి. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వలన మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత, శాంతి లేకపోవడం వలన మీరు ఎక్కడికైనా పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు కొన్ని రోజుల వరకు, అంటే ఈ ఆషాఢ అమావాస్య తర్వాత నుండి 10 రోజుల వరకు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరో ఒకరిని మీతో పాటుగా తీసుకువెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు చేయకపోవటమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతూ ఉన్న భారీ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ రాశివారు ఈ అమావాస్య తర్వాత ప్రమాదం రాకుండా ఉండాలి అని అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునే ఈ రాశివారు ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు చేసుకుంటే గనుక చాలా వరకు కూడా ఉపశమనాన్ని మీరు పొందుతారు. ఇక ఈ రాశివారు ఈ అమావాస్య తర్వాత ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరవ్వాలి అని చెప్పి మీరు బయటకు బయలుదేరుతూ ఉన్నప్పుడు మీరు తీయని తీపి పదార్థాలను స్వీకరించి వెళితే గనుక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం అనేది, అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ రాశివారు ఇంట్లో నుంచి పని మీదకు బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళండి.
ఆ విధంగా ఈ రాశివారు ఆర్థిక స్తోమతను బట్టి ఆనందకరమైన జీవనానికి అవసరమైన వారికి దానంగా ఇలా చేయండి. మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఎప్పటి నుండి కూడా ఉచితంగా ప్రవర్తనను అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ రాశివారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకుని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, అంతేకాకుండా చిన్నదైనా కూడా ఒక వెండి నాణాన్ని దానంగా చేయండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువులను తీసుకోకండి. ఎంత చిన్న వస్తువు అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఈ రాశివారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఆ విధంగా ఈ రాశివారు రాబోయేటటువంటి అమావాస్య తర్వాత నుండి కూడా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్తున్న పరిహారాలతో పాటు రాత్రి పెరుగు తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంతో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేతితో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ అమావాస్య నుండి కూడా మీ మీదకు వచ్చేటటువంటి ప్రమాదం తప్పిపోతుంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.